స్వాగతం. బహుశా పరిచయాలు అయిపోయాయి. Kavisangamam పరిచయం కోసమో ఒకసారి నివేదిక కోసమో పిలిచినప్పటికీ నిజానికి ఇందాక సతీశ్చంద్ర సార్ అన్నట్లు ఆ పని ఇప్పటికే పూర్తయినట్లుగా జరిగింది. ఒక రకంగా ఇప్పటికే చేస్తున్న కొన్ని పనుల వల్ల Kavisangamam అనే దాన్ని ఆన్లైన్లో వెతుక్కున్నప్పటికీ వికీపీడియాతో సహా మిగిలినటువంటి వాటన్నిటిలో సమాచారం రావటం, ఎలక్ట్రానిక్ మీడియాని ఎంతగా ఉపయోగించుకుంటాము మిత్రులు దానికి ఉదాహరణగా సోదరుడు యశస్వి తన సొంత గొంతుకుతో తయారు చేసి ఈ ప్రారంభానికంటే ముందుగా నివేదిక లాగా మొత్తం వినిపించడం అనేది మన పని విధానం ఎట్లా ఉంటుంది అనడానికి ఒక ఉదాహరణగా ఉంది. అయినా సరే ఫార్మాలిటీగా నడవాల్సినటువంటి ప్రక్రియలో భాగంగా కొంత పరిచయం చేసుకోవాలి. సహజంగా ఏ సంస్థ చూసినా ఒకసారి సమావేశం జరిగినా పెద్దలు అడిగే దాంట్లో ఏంటంటే ఏంటిది, దీని లక్ష్యం ఏంటి, దీని మార్గం ఏంటి. అందులోనూ అసలే కవిత్వంతో వెళ్ళేదానికి కాబట్టి లక్ష్యాన్నైనా మార్గాన్నైనా అంతే కవితాత్మకంగా చెప్పుకోగలిగి ఉండాలేమో. అటువంటి చిన్న లైన్స్తో స్టార్ట్ అయినంత అటువంటి సంస్థ ఏమిటి మీ లక్ష్యం అంటే ఒకే ఒక ముక్కలో ఒకే ఒక లైన్లో కనపడేది ఏంటంటే కవిత్వం కావాలి, కవిత్వం. యాజ్ సింపుల్ యాజ్ that, కవిత్వం కావాలంతే. మరి దానికోసం ఏం చేస్తారు, దీనికోసం చేసే ప్రయత్నాలన్నీ ఏంటి అంటే అది ఒకటే లైన్. నీ ఒక పచ్చని చెట్టు అయితే పెట్టెలు వాటంతట అవే వచ్చి వాలని. మీరు దాన్ని ఎలా అర్థం చేసుకుంటారు, ఎట్లా అన్వయించుకుంటారు అనేది కూడా అది కవితాత్మకమైనటువంటి నిర్వచనం. ఇంకో రకంగా చెప్పాలంటే బహుశా అది నాలాంటి వాడుకో మళ్ళీ ఇంకో దగ్గర కూడా వర్తిస్తుంది. నువ్వు నిజంగానే సరైన వక్తవైతే శ్రోతలు వాళ్ళందరూ వాళ్ళు వింటారు. నువ్వు నిజంగా కవి అయితే వాళ్ళు ఖచ్చితంగా పట్టించుకుంటారు. నీ దగ్గర ఆ వర్తుంటేనో ఆ పచ్చదనం ఉంటేనో ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి రెస్పాన్స్ వస్తుంది అని చెప్పడం. ఒకప్పుడు అంటే ఇది మా మూడవ వార్షికోత్సవం నడుపుకుంటున్నాము. ఆ పూర్వంలో చూసినప్పుడు యూత్ కానీ మీడియా కానీ ఎక్కడ పోతుంది అంటే సోషల్ మీడియా తాలూకు ఫ్లడ్లో ఫేస్బుక్లు ట్విట్టర్లు అద్భుతంగా నడుస్తున్నప్పుడు, యూత్ చాటింగ్లోనూ ఇట్లా నడుస్తున్నప్పుడు హఠాత్తుగా వచ్చినటువంటి ఆలోచన, అప్పటికే కవిత్వం కోసం తపన పడుతూ రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి యాకూబ్ గారికి అనిపించింది, ఎందుకు మనం ఎక్కడైతే మనం యువతరాన్నో సాహిత్యాన్నో చదివే కల్చర్నో బుక్ కల్చర్ పోయి లుక్ కల్చర్కో ఈ చాటింగ్ కల్చర్కో వచ్చిన దశలో ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కొని అక్కడి నుంచే మన సాహిత్యాన్ని సృష్టించుకోవడం సాధ్యం కాదా, అందులో ఉన్న ఆప్షన్స్ని ఉపయోగించుకొని మనం కవిత్వాన్ని పునరుత్తేజం చేసుకోలేమా అనుకున్నారు. అందులో ఇచ్చినటువంటి ఆప్షన్స్లోని గ్రూప్ అనేది పెడితే ఒక గ్రూప్గా కవులందరినీ ఒక వేదికగా తయారు చేసి కనుక పెట్టినట్లయితే ఇది కొంత కవిత్వానికి ఉపయోగపడుతుందా లేదా ఒక ట్రయల్గా వేసి చూద్దాం అనుకున్నారు. ఆ సందర్భంలో తనకు ఒక వ్యాసిలేషన్ కూడా కావాల్సి వచ్చింది. ఒక దగ్గర తనను వెతుక్కోవాలనుకోవడం కూడా జరిగింది. అదే నేపథ్యంలో ప్రారంభమైంది. అది ఇవాళ చిన్న చిన్న పాయలన్నీ కలిసి ఒక పెద్ద ప్రవాహంగా మారటం లాగాను, అవన్నీ కలిసి వాడు ఒక సంగమంగా మారటానికి మనమందరం ఇవాళ ప్రత్యక్ష సాక్షులం. దీనికి జాన్ హైడ్ కనుమూరి గారు ఒకసారి అనుకుంటూ చెప్తారనమాట. తను మద్యపానం నుంచి బయటికి వెళ్ళాలి అనుకునే దాంట్లో ఏదైనా ఆశ్రయించాలంటే నా కవిత్వాన్ని దొరికి ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అనుకున్నాడు. నాలుగు అక్షరాలు నదుల్లో ముంచి ఆరబెట్టినప్పుడు ఎవరో ఒకరు జలధారపాయలు వెతుక్కోక మానరు. అటువంటి సాహితీ దాహార్తిని తీర్చే కవి సంగమాన్ని చేరడం కోసం నేను ముందుకు వస్తున్నాను అని చెప్పి. సో అదేవిధంగా ఎవరెవరు రాస్తారు, ఎంతమంది రాస్తారంటే రకరకాల ప్రాంతాలు, రకరకాల విషయాలు. It is an open forum. అప్పుడప్పుడు యాకూబ్ గారితో అంటుంటాం, వేరు వేరు చోట్ల జరుగుతున్నాయి కదా, మనం పోటీగా ఏదైనా పెడతామా, చిత్ర పోటీని ఇంకోటో పెడదామా, మార్గ నిర్దేశకాలు చెప్దామా, ఇదంతా అంటే పోటీలు కాదు, పోరాటాలు కాదు, ఆరాటాలు కాదు, ప్రీచింగ్స్ అసలే కాదు, మార్గదర్శకాలు చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఏమైనా చేయగలిగేది ఉంటే ఒక స్ఫూర్తిని ఇచ్చే అవకాశం ఉందేమో ఇద్దాం, మనం చేయాలి అని చెప్పబోయేది ఏదైనా ఉంటే చేసే చూపిద్దాం, దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుంటారు అని చెప్తారు. దాంట్లో భాగంగానే వేర్వేరు అంశాలని పిన్ చేసే పద్ధతి ఉంటుందా అని చూడటం, అటువంటి పిన్నింగ్లో భాగంగానే ఇప్పుడు మనకి వేరే వేరే భాషల్లో ఉన్నటువంటి వాటిని అనువాదంగా తీసుకొచ్చి మన వాళ్ళకు చూపించాలి అనుకుంటే దానికోసం అనువాద లహరి అనే వెబ్సైట్ నిర్వహించుకుంటూ అనువాదం చేసినటువంటి నవడూరు మూర్తి గారు ఉంటారు. ప్రతి ఆదివారం ఆయన కూర్చొని వాటి అనువాదాల్ని ఎక్కడో ఉన్నటువంటి ఒక పోయం తీసుకొస్తారు, ఆ పోయంని తెలుగులో అనువదిస్తారు, దాని గొప్పతనాన్ని ఏదో చెప్తారు, ఆ రోజు పిన్ చేసి పెడతారు, మిగతా వాళ్ళు చదువుకుంటారు. ఈ వేరే ఏం ప్రీచింగ్ లేదు, ఆ పోయం చూపిస్తాం అంతే. అది ప్రతి ఆదివారం నడుస్తుంది. ఆయన తన వయసుని మిగతా వాటిని మర్చిపోయి ఏ టైం దాకా ఉన్నప్పటికీ ఎన్ని కామెంట్లు వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎంతమంది అప్రిషియేట్ చేశారు, ఫీడ్బ్యాక్ వచ్చింది సంబంధం లేకుండా నేను ఈ పని చేయాలని నిరంతరాయంగా చేసుకుంటూ వెళ్తున్నారు. అందులో భాగంగానే కవిత్వం వస్తూ ఉందంటే సరిగా రాయలేకపోవడానికి వాళ్ళకి సరైన ప్యాటింగ్ లేకపోవడం అనుకుంటాము, నిజానికి సరైన విమర్శకుడు లేకపోవడం, సరైనటువంటి కవిత్వం రాకపోవడం అని చెప్పి ఇవాళ చాలామంది నేను కవిత్వం రాయొచ్చు, నా మనసులో ఉన్న భావాలు బయటికి పెట్టుకోవచ్చు అంటానికి వెంటనే పబ్లిష్ చేసుకునే అవకాశం ఉన్నటువంటి kavisangamam లాంటి వేదిక బాగా ఉపయోగపడింది. ఎక్కడో పబ్లిష్లో రావాలి అని అంటే పంపిస్తారు, ఒకసారి వేసుకుంటే 6 నెలలు గ్యాప్ ఉంటుందో లేదో తెలియదు. నిజానికి ఎవరికి పంపించాలో, పంపిస్తే వేస్తారా, వేలయ్య వేస్తారా, పేరున్నయ్య వేస్తారా, ఈ వీటన్నిటిలోంచి పోయి ఆ హడ్డిల్స్ ఏమీ లేకుండా మీ దగ్గర తయారవ్వగానే వస్తుంది అనేది ఒక ప్లస్ పాయింట్ అయితే దీంట్లో. రెండవది, ఇదే ప్లేస్లో ఉన్నటువంటి సంగమంలో ఉన్నటువంటి వేరు వేరు పర్సన్స్ అందరికీ ఒకేసారి చేరుతుంది. నేను వాడు పెద్ద పెద్దవాళ్ళు ఎవరో ఉన్నారు, సతీష్ చంద్ర గారిని నేను పోయం పంపాలంటే ఆయన పర్సనల్గా మెయిల్ చేస్తాను, ఇంకోటి చేస్తాను చూడాలి. కానీ kavisangamam లాంటి గ్రూప్లో అటువంటి పెద్దవాళ్ళు కూడా ఉన్నారు అనగానే చూస్తే బాగుంది అనిపిస్తే కవితా ప్రసాద్ గారే కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక కామెంట్ పెడతారు. అదొక ఇన్స్పిరేషన్ అనమాట. ఇంతమంది పెద్దవాళ్ళు చూసారు, బాగుంటే బాగుంది అన్నారు, లేకపోతే లేదు. నేను ఒకసారి మొదట్లో స్వాంతన అని వాడేవాడిని, ఒక కవితలో వాడంగానే ఒకసారి పెట్టే స్వాంతన కాదమ్మా సాంత్వన అని వాడాలి, ఇది రైట్ పాడు, ఓహో కదా తాకి కదా వావత్తి ఇవ్వాల్సింది. ఇట్లాంటి లెర్నింగ్ నడుస్తుంది. అట్లాగే పోయంలో వాచ్యత తగ్గించుకోవడం, నిజంగానే కవిత్వంగా చేసుకోవడం, చిక్కపరచుకోవడం, వేడెక్కించుకోవడం దీనికి నడుస్తుందా లేదా ఇది చూస్తే దీన్నే ఒక ప్రక్రియగా ఎందుకు చేపట్టకూడదు, విమర్శ ఎందుకు చేయకూడదని నారాయణ శర్మ గారు ప్రతి సోమవారం విమర్శని ఒక కవితను తీసుకోవడం, దాన్ని విమర్శించడం, దాన్ని పిన్ను పోస్ట్గా పెట్టారు. ఇవాళ అదే ఒక పుస్తకంగా వస్తుంది. 75 మంది కవుల తాలూకు కవితల మీద ఆయన చేసిన విశ్లేషణ ఒక పుస్తకంగా వస్తుంది. అట్లాగే గజల్ సాహిత్యాన్ని, సూఫీజాన్ని, సోషలిస్ట్ సూఫీని ప్రత్యేకంగా పరిచయం చేయాలనుకోవటం, దాని మీద తెలుగులో బహుశా మొట్టమొదటిగా చేశారేమో, ఏ ప్రింట్ మ్యాగజైన్కో మీడియాకో చేస్తే మంచి రేటింగ్ వచ్చే ప్రోగ్రామ్గా ఉండేంత దాన్ని Kavisangamam కోసమే కూర్చొని చేస్తున్నా అన్నట్లుగా వాహిద్ గారు నిరంతరంగా తపన పడటం, దానికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి బొమ్మలు అవి సేకరించి వాటి తాలూకు వివరణలతో ప్రతి శుక్రవారం పెట్టుకుంటూ రావటం, ఇటువంటి ఇది పిన్ పోస్ట్. అట్లాగే మొన్న డిసెంబర్ 9 నుంచి మంగళవారం నాటి పిన్ పోస్ట్కి వచ్చే దాంట్లో వేణుగోపాల్ గారు కవిత్వంతో ములాఖత్ శీర్షికతో రాస్తున్నారు. అట్లాగే పర్యావరణ కవిత్వాన్ని పరిచయం చేయాలి, గిరిజనుల ఆదివాసీల వాళ్ళ జీవన విధానాలు, వాళ్ళ కోసం పోరాడిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన కవిత్వము, వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుందో చెప్పాలి అనే ఉద్దేశంతో సత్య శ్రీనివాస్ గారు రాస్తున్నారు. తర్వాత నారాయణ శర్మ గారిది ఇప్పుడు 75 అయిపోయిన తర్వాత రెండవ భాగంగా ఈనాటి కవిత రెండో భాగంగా గురువారం నుంచి మొదలవుతుంది. తర్వాత వింగ్డ్ వర్డ్తో మరొక అనువాద ప్రోగ్రామ్ని శ్రీనివాస్ వాసుదేవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అదిగాక సహకవుల విశ్లేషణ పేరుతో బుధవారం రోజు కవిత్వం రాస్తూ ఉండొచ్చు, మీకు నచ్చిన కవిత్వం మీద ఎవరైనా పెట్టచ్చు, వీళ్ళే పెట్టాలి అని కాకుండా విమర్శ పెట్టడం అయితే దాంట్లో చాలా వాటిని పుష్మి సాగర్ గారి కాంట్రిబ్యూషన్లో కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే మొన్న మొన్నటి వరకు అన్నవరం దేవేంద్ర గారు తొగ శీర్షిక పేరుతో కవిత్వాన్ని విశ్లేషించారు. అట్లాగే కవితా సంపుటులను చదివి వాటి తాలూకు విశ్లేషణ ఓపికగా టి రాజారాం గారు ప్రతి మంగళవారం అందించారు. అట్లాగే కవిత్వ వారధి పేరుతో సిరా నడిపించారు. అట్లాగే అప్సర్ కొన్ని ప్రోగ్రామ్స్లో తన పార్టిసిపేషన్ ఇచ్చారు. ఇట్లా వేరు వేరు కవులు పెద్దవాళ్ళు ఏది బాగుందో తీసుకొచ్చి అక్కడ పిన్ చేసి చూపిస్తున్నారు. ఇన్స్పిరేషన్ పొందింది బాగున్నదాన్ని తీసుకోండి. అట్లాగే కవిత్వంలో బాగున్నదాన్ని అప్రిసియేషన్ చేసుకుంటూ వెళ్తారు. ఎక్కడ రెస్ట్రిక్షన్ ఉండటమో పర్టికులర్ గట్టిగా పట్టుకొని ఆపేయటమో లేకుండా నడుస్తుంది. ఇలా రాసుకుంటూ పోయే వాటిలో కరీంనగర్ నుంచి వస్తే అన్నవరం దేవేందర్ అన్న తొవ్వ శీర్షికలో కవిత్వం నాకు గుడిసె మీద పారే బీరతీగ ముండ్లకంపపై పూసిన కట్ల పువ్వు అంటూ తెలంగాణ జనజీవనాన్ని ఒకవైపు నుంచి చిత్రిస్తే, కాశీరాజు గోదావరి అనుబంధాన్ని భూమధ్య రేఖ వరకు ప్రవహింపజేస్తాడు. బాలసుధాకర్ మౌళినో మొయిద శ్రీనివాసరావు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల పోరాటశీలతను చైతన్యపు ఉప్పెన చేసి హుదుహుదికి కూడా ఎదురుగా నిలబెడతారు. బేకారీలింటూ భాస్కర్ కొండ్రెడ్డి వ్యంగ్యం పండించిన కుంకుమ చెట్టు కింద మార్టిన్ తలంటు పోసిన అందరినీ అంతటినీ పలకరించుకుంటూ దాన్ని ఒకరోజు పరామర్శించుకుంటూ ఇవాళ మనకు వెళ్ళడం కోసం ఒక అవుట్లెట్ దొరికింది. ఎక్కడో ఒక సినిమా పోస్టర్ చూసేందుకు ఎవరికో హాయ్ చెప్పేందుకు వదిలేయడం కాకుండా ఒక సాహిత్యాన్ని పరామర్శించుకుంటూ వెళదాం అనుకుంటూ వచ్చే ఒక వేదికగా Kavisangamam నిలబడుకుంటూ వచ్చింది. యాకూబ్ గారే చెప్పిన మాటని ఇందాక తమ్ముడు కూడా ఉదాహరించాడు. అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్ళి రావడానికి ఒక చోటు ఉండాలి, ఒక ఊరుండాలి, కనీసం ఒక మనిషి అయినా మిగిలి ఉండాలి. మాటలన్నీ పగిలిపోయి కరిగిపోయి, అర్థాలన్నీ చెదిరిపోయి బెదిరిపోయి, భావాలన్నీ కనుమరుగైపోయినప్పుడు మాటల్ని కొత్తగా నేర్చుకునేందుకు ఒక నెల ఉండాలి అని. అటువంటి నెలవు మనకి ఎక్కడ ఉంటుందంటే ఎక్కడొక్కడ మనమే ఏర్పాటు చేసుకోవాలి, మనకున్న పరిస్థితుల్లోంచి ఏర్పాటు చేసుకోవాలి. అటువంటి కవిత్వపు నెలవుగా నిలబెట్టుకోవడం కోసం సమిష్టిగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది Kavisangamam.
తర్వాత వస్తే ఇక ఇందులో జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ విషయంలో ప్రతి ఒక్కదాన్ని కూడా అందరికీ అందుబాటులో ఉంచాలనుకోవటం, ఎంతసేపటికి ఫేస్బుక్లోనూ ఒక వర్చువల్ ప్రొఫైల్గానే ఉండటం కాకుండా వ్యక్తిగతంగా కలుసుకోవడం కూడా బాగుంటుంది అనుకోవడంలో నెలకొకసారి ప్రోగ్రాంలో కవులని, పెద్ద కవులు, కొత్తగా రాసిన వాళ్ళు, వర్ధమాన కవులు అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొస్తూ వాళ్ళ కవితల్ని వాళ్ళు ఒక సాయంత్రం పూట చదువుతూ ఉంటే వినటం, it is an inspiration. రాయటమే కాదు, వాళ్ళ గొంతులోంచి కూడా వినిపిస్తే ఎలా ఉంటుందనే ప్రోగ్రాంలో తీసుకోవడం జరిగింది. దీని మీద ఇప్పటికే ఇప్పుడు ఒక 20 కార్యక్రమాలు నడిచాయి. ఒక్కొక్క కార్యక్రమంలో ఐదుగురు ఐదుగురు పార్టిసిపేట్ చేసుకుంటూ వచ్చారు. 100 మంది కవుల పేర్లు. ఈ 100 మందికి సంబంధించినటువంటి వివరాలు, వాళ్ళ తాలూకు ఆడియోలు, వీడియోలు మొత్తం కూడా మళ్ళీ యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉండేలాగా ఉన్నాయి. ఈ రోజు మనం చూడాలనుకున్నా కూడా అవి చూసేందుకు అవకాశం ఉంది. ఇందులో ఇప్పటికే నగ్నముని, నిఖిలేశ్వర్, విమల, బివి ప్రసాద్, వరవరరావు గారు, దేవిప్రియ, అమంగి వేణుగోపాల్, శీలా వీర్రాజు, ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ, దీవి సుబ్బారావు, పాపినేని శివశంకర్, నందిని సిద్ధారెడ్డి, హెచ్ఆర్కే, సుంకిరెడ్డి నారాయణ రెడ్డి, దేవరాజ్ మహారాజు, నాలేశ్వరం శంకరం, శిఖామణి, డాక్టర్ రాధేయ, శీలా సుభద్రాదేవి, ఇట్లా వీళ్ళందరూ కూడా వారి వారి కవితల్ని కొత్త తరం కోసం అందించేందుకు ముందుకొచ్చారు. వారు కొంత ఒక్కొక్క సాయంత్రాన్ని గడిపారు. కొత్త తరాన్ని వారు చూడటం, కొత్త తరానికి వారిని పరిచయం చేసుకోవడం అనే దానికి ఒక వారధిగా నడిపించుకోవడం నడిచింది. అట్లాగే కొన్ని పుస్తకాలని ఆవిష్కరించుకునే వేదికగాను, తర్వాత వచ్చినట్టయితే కవులతో ఒక కవితను సాయంత్రాన్ని గడుపుకునేందుకు ఒక వేదికగాను నడుపుకోవడం జరిగింది. ఈ రకంగా మనం రకరకాల ప్రోగ్రామ్ చేసుకోవడం, వాటన్నిటి కూడా అందుబాటులోనే. మరి డీటెయిల్స్లోకి వెళ్ళి ఈ నెక్ ఆఫ్ the మూమెంట్లో ఎక్కువగా పూర్తి డీటెయిల్స్లో వెళ్లకుండా అది ముగింపుకు వచ్చే ముందు ఒక చిన్న ప్రపోజల్ ఏంటంటే సభ్యులందరికీ అనుమతితో కూడా వచ్చేది. మనం ప్రతిసారి కూడా ప్రోగ్రామ్ని డిసెంబర్లో చేసుకుంటూ వస్తున్నాము. బహుశా వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న టీచర్స్ కానీ రాలేకపోయేవాళ్ళు కానీ వాళ్ళ వాల్స్ మీద పెట్టారు, డిసెంబర్లో ప్రోగ్రామ్ నడవడం వల్ల కొంచెం రాలేకపోతున్నాము, సెలవులు సాధ్యపడుతున్నాయి లేదు అని. ఒకవేళ మరొకసారి కనుక నిర్ణయం తీసుకున్నట్లయితే దీన్ని మనం మేలో నిర్వహించుకుంటే ఎట్లా ఉంటుంది, ప్రతి మేలోకి అయితే ఇంకా అనుకూలంగా ఉంటుంది, ఆ వాతావరణం కూడా బాగుంటుంది అనే దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ రకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం అనుకోవడం జరుగుతుంది. తర్వాత దీని ముగింపులో భాగంగా మనకి నిరంతరంగా వారి కవితలను అందించి తర్వాత కవి సంగమంలో భాగంగా ఉన్నటువంటి ఇద్దరు కవులు, పైడి తెరేష్ బాబు గారు, పోయినసారి వేదికలో ఆయన ఉత్సాహం ప్రవహించింది. తర్వాత జాన్ హైడ్ కనుమూరి గారు మొట్టమొదటిగా బ్లాగింగ్లోకి వెళ్ళడం కానీ సోషల్ మీడియాలో కానీ ఉత్సాహంగా పనిచేసినటువంటి వ్యక్తి. మొన్నటికి మొన్న కూడా రెండు వాక్యాలని కవుల కొటేషన్గా మీరేంటో నిరూపించుకునేలాగా మీ కవిత్వం నుంచి మీరేం చెప్తారో రెండు పెడితే వాటన్నింటినీ ఫ్లెక్సీగా పెట్టాలి, జనాలు కనపడేలాగా కవిత్వమే మీ గురించి మాట్లాడాలి అనే దాంతో పెట్టమంటే ఆయనే డాక్యుమెంట్ చేసి పెట్టినటువంటి ఆ రెండు అక్షరాలు కనిపిస్తున్నటువంటి పర్సన్. ఈ ఇద్దరు కవులు కూడా మన లేకపోవడం అనేది మనకి తీరని లోటు. వారికి నివాళిని అర్పిస్తూ ఒక నిమిషం పాటు తర్వాత మనం మిగతా కార్యక్రమంలోకి వెళ్దాం. దయచేసి ఒక నిమిషం పాటు.
Thank you. Johar Paidi.